ఓం గం గణపతే నమః, ఓం గురుభ్యో నమః, ఓం శ్రీమాత్రే నమః. మనం ఇప్పుడు చూడబోయే ప్రాంతం మంచిర్యాల జిల్లా బొక్కలగుట్ట గ్రామం, ఫారెస్ట్లో గాంధారి గాంధారి మైసమ్మ అని గాంధారి ఖీలా అంటారు. ఇది చాలా ప్రసిద్ధి అయిన టెంపుల్. లోపలికి అడవి అడవిలో ఉంటుంది. చాలా అడవి లోపలికి రావాలి. ఇక్కడ చాలా గొప్ప గొప్ప శిల్పాలు, గృహలు, కొండలు, పచ్చని ప్రకృతి, అందమైన ప్రదేశం, వాటర్ ఫ్లోలు, అలాగే ఈ గుడి చరిత్ర కూడా చాలా గొప్పది. అన్నీ తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం. లోపలికి వెళ్దాం. ఇది ఎంట్రన్స్. చాలా సింహద్వారం ఎలా ఉంది చూడండి. మొత్తం మొత్తం పూర్తి బండతో చెక్కారు. నమస్కారం స్వామి. సింహద్వారం. ఇక్కడ కాల కాలభైరవుడు, ఓ చేతిలో చీపురు, ఓ చేతిలో కుండ. చాలా భయంకరంగా ఉన్నాడు. ఎంట్రన్స్. ఈ వృక్షం చాలా ఆయుర్వేదిక్ మూలికలకు పనిచేసేటట్టుంది. చాలా పెద్దగా ఉంది.
ఇది సింహద్వారం. అందరు ఇక్కడ నుంచి వస్తారు. చుట్టూ అడవి.
ఈ ప్రతి చెట్టు కూడా చాలా పచ్చగా ఔషధ మూలికల్లా ఉన్నాయి. వృక్షాలు, కొండలు, చాలా ఎత్తైన ప్రదేశం.
ఇలా కాలభైరవుని దర్శించుకొని ముందుకు వెళ్తారు. నడివి అడి అడవిలో మన రోడ్డులా వేశారు. మన పూర్వీకులు ఎంత గొప్పవారో తెలుసుకోండి. మెట్లలాగా వర్షానికి వర్షపు నీరు ఇలా వాటర్ ఫ్లో అవుతుంది అక్కడక్కడ. చూడండి ఫ్రెండ్స్, మెట్లలా చెక్కారు బండని. చాలా భక్తులు మొక్కులు అప్పచెప్పుకొని వస్తున్నారు.
రాదు, మేము వస్తాం మెల్లగా.
ఇక్కడ నుంచి చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద అడవి, కొండలు చూడండి. ఇప్పుడు మనం ఆ కొండలు ఎక్కపోతున్నాం. ఇప్పుడు మనం ఈ కొండలు ఎక్కపోతున్నాం. ఇలాగే కాలినడక నడుస్తూ నడుచుకుంటూ వెళ్ళాలి.
చాలా కొండలు, వాటర్ చూడండి ఫ్రెండ్స్. ఇలా వస్తుంటారు భక్తులు. లోయ అంచుల నుంచి మన పూర్వీకులు దారి నిర్మించారు. చాలామంది సెల్ఫీలు వీడియోస్ తీసుకోవడానికి వస్తుంటారు ఇక్కడికి. వాటర్ ఫ్లో అవుతుంది ఫ్రెండ్స్,
మన ఇంటికి వెళ్ళి
ఎంత బ్యూటిఫుల్గా వస్తుంది చూడండి.
విజయవాడలో పెట్టింది. వచ్చినాక ఈ ఇల్లు అమ్మిన
వాటర్ ఫ్లో అవుతుంది కొండపై నుంచి.
స్లో మోషన్ పెడతాం.
చూడండి ఫ్రెండ్స్, ఎంత అందమైన కొండలు. ఇంకా చాలా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. పైన లోయలు, వంకలు, చాలా పెద్ద పెద్ద కొండలు. చూడండి ఫ్రెండ్స్, మనం రోడ్డు నిర్మించినట్టు వీళ్ళు మన పూర్వీకులు బండలతోనే రోడ్డు నిర్మించారు. పెద్ద పెద్ద బండలు తోని రోడ్డు నిర్మించారు. ఈ వరదలకు, వర్షపు నీరు వరదలకు ఇవన్నీ చిల్ల చిత్రమయ్యాయి. మెట్లలాగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్.
మళ్ళీ ఈడ కూడా ఉంది.
చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద అడుగు.
ఇల్లు అమ్మొద్దు, ఇల్లు అమ్మకుండా లాభం.
ఇంకా ముందుకు వెళ్దాం.
పెట్టుకోపోతాను. ఆగే బాగా మన గుట్ట.
ఇక్కడ ఏదో విగ్రహం చెక్కారు, చూద్దాం. బాలాంజనేయ స్వామి అట. జై శ్రీరామ్ జై హనుమాన్. బండకి చెక్కారు ఫ్రెండ్స్. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చిన్నంగా తెలుసుకుందాం. అడవిలో రహస్యమైన కొండ. వాటరు వర్షానికి పాకులు పట్టి ఉంది, పడితే మూతి పళ్ళు మొత్తం రాలిపోతాయి. జాగ్రత్త, అడుగులు అడుగు వేసుకుంటూ వెళ్ళాలి. ఏమాట ఏమాత్రం తొందరపడ్డా కింద పడిపోతాం. లోయ చూడండి ఫ్రెండ్స్, పక్కకు ఎంత లోయ ఫ్రెండ్స్. లోయ అంచున దారి నిర్మించారు మన పూర్వీకులు.
చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా చెక్కారు, బండలతోని దారి నిర్మించారు రావడానికి పోవడానికి. మానవుడు లేని మానవుడు ఊరు లేని సమయంలో అడవిలో ఎంత టెక్నాలజీ ఉందో చూడండి ఫ్రెండ్స్. చెట్లు, వృక్షాలు, దట్టమైన అడవి, లోయ లోయాంచు నుంచి దారి ఇలా వస్తారు. ఈ రోడ్డు ఒకప్పుడు చాలా బాగుండేదట. ఆ వర్షానికి మొత్తం వర్షం నీళ్ళు వెళ్ళి వెళ్ళి బండలు అలా చెలాచెదరం అయిపోయాయి. చూడండి ఫ్రెండ్స్, కొండలు ఎంత అందమైన ప్రదేశం. ఈ ప్రకృతి ఈ అడవిలోకి వస్తే స్వచ్ఛమైన గాలి గాలి దొరుకుద్ది, పొల్యూషన్ లేని గాలి దొరుకుద్ది ఫ్రెండ్స్. చూడండి చుట్టూ లోయ, లోయ అంచు నుంచి దారి. ఇంకా ముందుకు వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అక్కడ అక్కడ విగ్రహం చెక్కారు. ఇప్పుడు శిల్పులకు అందని విధంగా ఆ రోజుల్లో ఎంత టెక్నాలజీ ఉంది చూడండి ఫ్రెండ్స్. వినాయకుని విగ్రహాన్ని ఎంత అందంగా చెక్కారు చూడండి ఫ్రెండ్స్. ఇలా చూసుకుంటూ ముందుకు వెళ్దాం. ఇంకా ముందుకు ఏముందో
అద్దు మామయ్య, చాలా మాట నాకు ఇక్కడ జీవితానికి సరిపోయేంత పెద్ద మాట అన్న నన్ను.
చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద అడవి కొండలలో.
తీసినా
స్టిల్ అది ఇంకా రేటు చూసుకుంటే అక్కడికి ఎక్కిరిగా అంటాం అయితే మరి నేను స్టిల్ కాదు అనుకున్నా భయ.
లేదు
చెప్పాలి భయ అది స్టిల్ అని నాకు.
అంటే అది అనా
బ్యాక్గ్రౌండ్ పడుతుంది మా మరి ఏం కదా.
కొండపైన అమ్మవారిని చూడాలని చాలా ఆతృతగా ఉంది.
అర్థమా అర్థమా
కానీ ఎంత పైకి వెళ్ళినా ఇంకా దూరంగా ఉంది.
చూడండి ఫ్రెండ్స్ ఎంత అందంగా ఉందో.
పైన ఏముందో. చాలామంది ఈ ప్రకృతిని, ఈ నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఇలా సెల్ఫీలు, ఫొటోస్ దిగుతుంటారు. ఈ చుట్టుపక్కల ప్రాంతం వారు. చాలా బ్రహ్మాండమైన కట్టడాలు.
చూడండి ఫ్రెండ్స్ ఎంత అందంగా చెక్కారు కొండలు. మనం ఇల్లు కట్టినట్టు ఇటుకలు పేర్చినట్టు పేర్చారు.
చుట్టూ పచ్చని చెట్లు, బండలు చూస్తుంటే చాలా ఆనందం కలుగుతుంది ఈ ప్రాంతం. ఇంకా ముందుకు వెళ్తున్న కొద్దీ చాలా ఎత్తుగా ఉంది. ఎత్తుగా పై చాలా కొండపైకి వెళ్తే హైట్లో వెళ్తున్నాము. ఇటు సైడు కూడా ఇంకో దారి ఉంది, చూద్దాం.
కొంచెం ముందుకు రాగానే ఇక్కడ సొరంగ మార్గాలు ఉన్నాయి.
ఆ గుహ
వాటిని కూడా చూసి చూసి వద్దాం ఫ్రెండ్స్.
కనిపిస్తుంది. కొంచెం ముందుకు వెళ్ళగానే చాలా ఎత్తైన కొండ కింద సొరంగ మార్గం.
సొరంగం, సొరంగంలోకి వెళ్ళడానికి దారి. సొరంగం, సొరంగంలోకి వెళ్ళడానికి దారి. చూడండి ఫ్రెండ్స్ సొరంగం ఎలా ఉందో. సొరంగ మార్గం ఇది. లోపలికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. చాలా దూరం సొరంగం ఉంది. లోపలికి వెళ్ళేంత సాహసం, అంత ధైర్యం చేయలేను. ఎంత దూరం వెళ్ళినా సొరంగం ఉంది లోపలికి. ఇంకా
ఇది గుహ.
గుహ చాలా పెద్దగా ఉంది స్వామి, చాలా పెద్ద గృహ. బయటికి వెళ్తున్నాను. అది ఎంతవరకు తెలియదు. లోపలికి దారి ఉంది. ఎవరు ఇలాంటి సాహసాలు చేయకండి. మీకు చూపించాలని మాత్రమే నేను చేస్తున్న వీడియో. చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద కొండను. కొంచెం వెనక్కి వెళ్ళి తీస్తాను. సొరంగం నుంచి ఎంత పెద్దగా ఉందో చూడండి ఫ్రెండ్స్ కొండ.
పెద్ద అడవి, చుట్టూ అడవి, అడవిలో కొండలు. మళ్ళీ వెనక్కి వెళ్దాం ఫ్రెండ్స్, ఇంకా చాలా వింత వింతలు ఉన్నాయి, చూద్దాం. ముందుకు వెళ్ళే దారి అది. చూడండి ఫ్రెండ్స్, చిన్న ఇల్లు లాగా కట్టారు బండలతోనే. ఇది కూడా చూడండి ఫ్రెండ్స్, రాతి గోడలు ఎలా ఉన్నాయో. పైకి వెళ్ళి చూద్దాం రాతి కూడా ఎలా ఉందో. ఇక్కడ నుంచి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుంటారు అందరూ. ఈ దారి చాలా కష్టంగా ఉన్న కష్టమైన దారి ఇది. పచ్చని అడవి, చాలా అందమైన ప్రదేశాలు ఫ్రెండ్స్. అడవిలో చెరువు, ఇక్కడ వాటర్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ వాటర్ కూడా ఉన్నాయి, కనిపిస్తున్నాయి. చాలా పెద్ద పెద్ద వృక్షాలు. అమ్మవారి దగ్గరికి వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, అటు కొండలే ఇటు కొండలే, రెండు పక్కల కొండలు, మధ్యలో నుంచి దారి.
అన్నా లేట్ అవుతుంది, నడవాలి, వర్షం పడితే ఇబ్బంది అవుతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉందో, ఎంత అందంగా ఉందో, అమేజింగ్.
ఆ ఎంటికలు అయినాయి మీద కనురు, ఎంటికలు కళ్ళ మీద ఉన్నాయి.
చూడండి ఎంత అందంగా ఉందో ఇది దారి. దారి ఏవో రాశారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందో. చూడండి, అడవిలో ఇంత అమ్మవారు గాంధారి మైసమ్మ. అక్కడ సింహ మెయిన్ ఆ ద్వారానికి గంట కట్టారు. ఇక్కడ త్రిశూలం ఉంది. అమ్మవారికి ఇక్కడ మొక్కులు సమర్పిస్తారు.
నేను లోపలికి పోయి వస్తాను, లోపలికి లేట్ పోతాం, గుళ్ళ కన్నా.
అనుమానపడకు బుక్కు. అది ఆలోచించక ఇక.
ఇక్కడ అమ్మవారికి కోళ్ళు మొక్కు కోడి మొక్కుగా సమర్పిస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందో చూడండి. రెండు కొండల మధ్యలో దారి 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 చేశారు. అమ్మవారు
మంచిగా పెద్ద బండి కట్టాలి, అన్ని వేసి కట్టాలి.
అమ్మవారు ఇక్కడ ఉంటుంది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్దాం.
చూడండి కమాన్ ఎంత పెద్దగా ఉందో, గంట కూడా ఉంది.
లోపలికి ఎలా ఉందో తెలుసుకుందాం.
కమాను.
ఇక్కడ అమ్మవారికి మొక్కులు సమర్పించుకుంటారు. అమ్మవారికి అందరి మోసం ఇక్కడనే. చలో లోపలికి వెళ్తున్నాం. లోపలికి చాలా కొండలు, చాలా గుహలు ఉన్నాయట. చూద్దాం.
హలో,
చాలా పెద్ద పెద్ద అడవులు. ఒకసారి చాలా చూడడానికి వింత వింతలుగా ఉన్నాయి. చూడండి, ఇక్కడ ఏదో చెక్కారు.
అదే కొబ్బరికాయలు కొట్టినాం మనం రా.
హనుమంతుడు
నువ్వు పొలాల పట్టుకొని రప్ప రప్ప ఎక్కుతావు చిన్న పిల్లల.
చాలా వింతగా ఉంది స్వామి. హనుమంతుడు కావచ్చు. విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ గుర్రాలు ఉన్నాయి. ఇక్కడ తల విరిగిపోయింది. ఇలా పైకి వెళ్దాం.
నువ్వు పొలాల చేయబట్టాను. ఆగా ఒక్క నిమిషం, మా పిల్లలు దిగని అన్న.
నేను వీడియో ఆన్ ఉంది. చూడండి ఫ్రెండ్స్, వర్షం వర్షానికి వరద నీరు ఎలా ప్రవహిస్తుందో. కోతులు లోయ చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎంత భయంకరంగా ఉందో భయంకరంగా ఉందో. ఇలా పైకి వెళ్దాము. మన ఇంట్లో ఎలా మెట్లు ఉంటాయో అదేవిధంగా మెట్లు చెక్కారు. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి చూద్దాము. అమ్మవారు అక్కడ ఉంటుంది. లోపలికి వచ్చాము. పైన ఇలా ఉంది. మన సేమ్ మన మెట్లలాగా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, చాలా అందమైన ప్రదేశం. మెట్లు చెక్కారు. కొండ పైకి వచ్చాము.
ఈ దారి మనం కొండ పైన ఉన్నాం. ఇలా మెట్లు ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. ఇదిగో బండకు రంధ్రాలు కూడా చేశారు. ఇంకా చాలా చాలా వింత వింతలు ఉన్నాయట. చూడండి ఫ్రెండ్స్, వర్షానికి ఎలా కొండలపై నుంచి వర్షాలు వరద నీరు వస్తుందో, వాటర్ ఫ్లో అవుతుంది. చుట్టూ దట్టమైన అడవి. ఇక్కడ ఎవరు కూడా జనాలు ఉండరు. ఆదివారం బెస్తవారం మాత్రం చాలా భక్తులు వస్తారు అమ్మవారి దగ్గరికి. ఇంకా ముందుకు వెళ్దాం. అంతా బండలలో నుంచి ఉంది ఫ్రెండ్స్ ఇది. కొంచెం ముందుకెళ్తే ఇక్కడ చాలా ఏళ్ళకు ముందు నుంచి కొన్ని గృహాలు ఉన్నాయట. చూద్దాం ఫ్రెండ్స్ ఎంత అందంగా చెక్కారు. ఇప్పుడు మన ఇంజనీర్లకు మన సైన్స్ కూడా అందరంత రహస్యంగా అంత అందంగా అంత బ్యూటిఫుల్గా చెక్కారు. చూపిస్తాను ఫ్రెండ్స్. పక్కన విగ్రహం కూడా చెక్కారు, ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఇది కాలభైరవుడు విగ్రహం అట. ఇప్పుడు ఈ తరానికి సాధ్యం కాని విధంగా విగ్రహం చెక్కడం జరిగింది. పైన మొత్తం కొండలు, అటు సైడ్ రూమ్స్. ఒకసారి దగ్గర చూద్దాం. ఓం కాలభైరవాయ నమః, ఓం కాలభైరవాయ నమః. చుట్టూ అడవి.
ఇంకా ముందుకెళ్ళి చూద్దాం ఎలా ఉందో. రూమ్స్ ఎంత బ్రహ్మాండంగా చెక్కారో చూడండి. మొత్తం ఏకాశిల, ఒకటే బండని రూమ్గా మలిచారు. ఎంత అందంగా తలుపులు తలుపులు మనం ఇంట్లో తలుపులు వేసుకున్న విధంగా బండనే మలిచారు వాళ్ళు. వీడియో లెంత్ ఎక్కువ కావడం వలన ఇంకా చాలా చూడాల్సినవి ఉన్నాయి. కొండపైన నాగశేషుడి విగ్రహం ఉందట. అట్నే మూడు బావులు, బండపైన మూడు బావులు. ఆ మూడు బావులలో ఎప్పుడు నీళ్లు ఉంటాయట. ఏ కాలమైనా ఎండిపోవట, ఇంకిపోవట. అట్లాగే కొన్ని శిల్పాలు ఉన్నాయి. కొన్ని చూడవలసిన చాలా నేచర్, ప్రకృతికి సంబంధించినవి కొన్ని ఉన్నాయట. చూద్దాం. నేను ఒకటే వీడియోలో మొత్తం తీ చూపించడం వీలు కావట్లేదు, వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తా, దాంట్లో ఆ మిగతా భాగం చూద్దాం. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాతనే నేను పెట్టిన వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అప్పుడు ఆ మిగతా భాగం కూడా చూడవచ్చు. ఇది అడవిలో ఇలాంటి రహస్యమైన దేవస్థానాల గురించి, ఇట్లాంటి స్థలాల గురించి, మన భారతదేశంలో ఉన్న చాలా వింతైన ప్రదేశాల గురించి ఇంకా చాలా వీడియోలు తీయబోతా నాను. కావున మీరందరూ ఈ వీడియోని ఆదరించి ప్రపంచానికి తెలిసేటట్టు లైక్ చేస్తారని, షేర్ చేస్తారని కోరుకుంటూ నమస్కారం.